రామకోటి రాయడం అనే సత్కార్యానికి కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. శ్రీరామ అని రాసే వీలున్న కోటి గళ్ళు ఉన్న పుస్తకాన్ని తెచ్చుకోవాలి. లేదా మీరే ఒక తెల్ల కాగితాలతోటి పుస్తకాన్ని తయారు చేసుకోవాలి. మంచి రోజు చూసుకుని పుస్తకానికి పసుపు కుంకుమ రాసి దేవుని సన్నిధిలో ఉంచాలి. పుష్పాలతోటి శ్రీరామ అష్టోత్తర శతనామావళితో పూజించాలి. తర్వాత పుస్తకం కళ్ళకద్దుకుని రాయడాన్ని ప్రారంభించాలి. రామకోటి రాసేటప్పుడు ఇతర వ్యాపకాలు, ఆలోచనలు పెట్టుకోకూడదు. స్థిమితంగా శ్రీరామ అని అనుకుంటూ మనసును కేంద్రీకరించి రాయాలి. రామకోటి రాసే పుస్తకం జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. అందులో ఇతర విషయాలు ఏమీ రాయకూడదు. రామకోటి రాయడానికి ఉపయోగించే కలాన్ని కూడా విడిగా ఉంచుకోవాలి. రామకోటి రాయడానికి ప్రత్యేకమైన సమయం అంటూ ఏదీ లేదు. కానీ శుచి, శుభ్రత, పవిత్రత, ప్రశాంతత మాత్రం తప్పకుండా పాటించాలి. నిద్ర వస్తుంది అనుకుంటే బలవంతంగా రాయకూడదు. ప్రతి లక్ష నామాలకు ప్రత్యేకమైన పూజ, నివేదన చేసి ప్రసాదాన్ని పంచాలి. రామకోటి రాయడం పూర్తయిన తరువాత శక్తి అనుసారంగా పూజ, నివేదనలు సమర్పించి ఆరాధన చేయాలి. పూర్తయిన రామకోటి పుస్తకాన్ని పసుపు బట్టలో కట్టి భద్రాచలంలోని శ్రీరామచంద్రుడికి సమర్పించాలి. లేదా ఏదైనా రాముని గుడిలో ఆధ్యాత్మిక సంస్థకు అప్పగించాలి. అది కూడా వీలు కాకపోతే నదిలో వదలాలి.